హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో కరకరలాడే కాజు చిక్కీని ఇంట్లోనే అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పిన ఈ కొలతలతోటి అలాగే పాకాన్ని కూడా నేను చూపించిన విధంగా మీరు ఒకసారి పట్టి చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత కరెక్ట్గా మనకి వచ్చిందో, చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత క్రంచీగా ఉందో. మనం బయట చాలా ఖర్చు పెట్టి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. సో ఒకసారి అయితే నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా చేసి చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను ఇక్కడ మనము మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు అయితే కాజు తీసుకున్నానండి, జీడిపప్పు. వీటిని ఇలాగ బద్దల్లాగా చేసుకోండి. ఇలాగ చేసుకుంటే మనకి chikki అనేది మందంగా లేకుండా తినటానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. వీటిని అయితే ఇలాగ అడుగు మందంగా ఉండే ఒక కడాయిలోకి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇలాగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. వేగటానికి అయితే కొంచెం టైం పడుతుందండి. నిదానంగా మనకి ఒక 10 నుంచి 10-15 నిమిషాల వరకు టైం పడుతుంది. సో వాటిని మాడిపోకుండా నిదానంగా చక్కగా ఫ్రై చేసుకోండి. జస్ట్ కలర్ మారుతుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం తయారు చేసుకుందాం. పాకం కోసం అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో కాజు సేమ్ అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ కంటే కొంచెం తగ్గించి ఈ విధంగా బెల్లం తురుము వేసుకోండి. ఇందులో కూడా వాటర్ అయితే ఒక 4-5 స్పూన్ల కంటే ఎక్కువ పట్టవండి. పావు గ్లాస్ కంటే కూడా చాలా తగ్గించి వేసుకోండి నీళ్ళు అయితే. ఇలాగ నీళ్లు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఈ బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలి. చాలామంది మీరు ఏ బెల్లం వాడుతున్నారని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. నేనైతే కొంచెం ముద్దగా ఉంటుంది కదా బెల్లము, మనకి ఈజీగా కట్ అవుతూ ఉంటుంది కదా, ఆ బెల్లం అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడు బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలాగ అడుగు మందంగా ఉండే కడాయిలో కానీ లేదంటే ఏదైనా గిన్నెలో కానీ ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. నలకలు అదేమన్నా ఉంటే మనకి ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు మనకి ఈ బెల్లం పాకాన్ని అయితే మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండండి. ఈలోపు మీ దగ్గర ఈ విధంగా ఏదైనా ట్రే ఉంటే ట్రే తీసుకోండి, లేదు అంటే నేనైతే ఈ విధంగా ఒక పళ్ళెం తీసుకున్నానండి. స్టీల్ పళ్ళెం ఉంటుంది కదా, పళ్ళెంలోకి ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకొని ఈ విధంగా అంచులు వెంట కూడా చక్కగా మనకి బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలాగ అప్లై చేసుకోండి. అలాగే మనము ఆ చిక్కీని ఇలాగ ప్రెస్ చేసుకోవడానికి ఇలాగ ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె కానీ లేదంటే ఏదైనా బాక్స్ కానీ తీసుకొని అడుగు భాగానికి కూడా ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇక్కడ నేను మీకు ఒకసారి పాకంని ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూపిస్తానండి. కొంచెం మనకి పాకం పెట్టిన తర్వాత ఒక 7-8 నిమిషాల తర్వాత ఈ విధంగా ఒక గిన్నె లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకుని అందులోకి కొన్ని వాటర్ తీసేసుకుని కొన్ని డ్రాప్స్ ఈ విధంగా ఉడుకుతున్న పాకాన్ని కొన్ని డ్రాప్స్ వేసేసుకోండి. ఇమీడియట్గా కదిలించకుండా ఒక 2-3 సెకండ్ల తర్వాత ఈ విధంగా ఒకసారి పాకాన్ని అయితే చెక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఈ విధంగా పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. కొత్తగా పాకం పట్టే వాళ్ళైతే ఒక 2-3 సార్లు అయినా ఈ విధంగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం అనేది మనకి జెల్లీ లాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది కదా. సో ఈ పాకం అయితే మనకి కాదండి. ఇలాగా అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ఈ రెండు కూడా కంప్లీట్గా ఆప్షనేనండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి పాకం అనేది కొంచెం ఆ chikki అనేది మనకి షైనింగ్గా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం మనకి కొంచెం ముదురు రంగు వచ్చేస్తుంది. అలాగే క్రీమీ టెక్స్చర్ ఉంటుందండి. సాఫ్ట్గా పైకి చూడటానికి మనకి అలాగే క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఆ టైంలో ఒకసారి మరలా ఇలా కొన్ని ఆ పాకం డ్రాప్స్ని నీళ్ళలోకి వేసుకొని చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, పాకం అనేది మనకి గట్టిపడింది. అలాగే పట్టుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలాగ గిన్నెలోకి వేస్తే మనకి కొంచెం సౌండ్ అనేది వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందంటే కరెక్ట్గా పాకం అనేది మనకి రెడీ అయినట్లు. ఇప్పుడు ఇమీడియట్గా మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఈ జీడిపప్పుల్ని ఇందులోకి వేసేసుకోండి. ఇలాగ వేసేసుకుని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి ఆ పాకం మొత్తం కూడా చక్కగా ఆ జీడిపప్పుకు పట్టింది అనుకున్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఇలాగ బాగా కలుపుకుంటూ ఉండండి. మనకి దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ఈ పళ్ళెంలోకి అయితే వేసేసుకోండి. ఇలా పళ్ళెంలోకి వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక చిన్న బౌల్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెతోటి చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి ఫాస్ట్గా. లేదంటే ఏదైనా బాక్స్ ఏదైనా ఫ్లాట్గా ఉండేది ఏదైనా తీసుకోవచ్చండి. లేదంటే చపాతీ కర్రతో అయినా చపాతీ కర్రకు కూడా నెయ్యి అప్లై చేసుకొని జస్ట్ వాటి దాని మీద రోల్ చేసినా కూడా మనకి ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం చేతులతోటి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. కంప్లీట్గా మనకి చల్లారక ముందే ఫస్ట్ అయితే ఈ విధంగా నైఫ్ తోటి ఇలాగ కట్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. తర్వాత మీకు షేప్లో నీట్గా రావాలి అంటే ఆరిపోయిన తర్వాత నీట్గా రాదు. సో కొంచెం వేడి మీదే ఈ విధంగా నైఫ్ తోటి అయితే కట్ చేసేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత దీన్ని ఒకసారి మీరు రివర్స్ చేశారంటే చక్కగా మనకి పీసెస్ పీసెస్ కింద వచ్చేస్తాయి.
చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ఇలాగ జీడిపప్పుతోటి మీరు ట్రై చేయండి. ఈ పాకం మీరు ఏ chikki చేసుకోవాలన్నా సేమ్ ఇదే పాకం అండి. పల్లీలతోనైనా నువ్వులతోనైనా ట్రై చేయండి నేను చెప్పిన ఈ కొలతలతోటి. వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూడండి. నా వీడియోస్ అన్నీ కూడా అన్నీ ఈజీగా చేసుకునే రెసిపీస్ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.